శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున అమ్మాయిల ఐటమ్ బాంబుల సబ్జెక్ట్ ఇదండి. అమ్మాయిల ఐటమ్ బాంబుల. ఎస్, ఈ రోజున కొంతమందికి మాత్రమే ఇది వర్తిస్తుందండి, అందరికీ అనుకోవద్దు. ఆ వర్తించే వాళ్ళకే నేను చెప్తున్నాను, వర్తించని వాళ్ళని ఎప్పుడు మనం కీర్తిస్తూనే ఉంటాము. సో విషయంలోకి వస్తే కనుక ఈ మధ్యకాలంలో ఆడపిల్లలు ఎంత పేటరేగిపోతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. చిన్నపిల్లల దగ్గర నుంచి ఏంటి ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదివే పిల్లల దగ్గర నుంచి, ఆడపిల్లల దగ్గర నుంచి పేటరేగిపోవటం అట్లా ఇట్లా కాదు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది ఒక ఐటెం. ఒక టీచరు, ఒక ఉపాధ్యాయుడు, మగ ఉపాధ్యాయుడు మరి ఒక ఆడపిల్లను అంటే ఒక స్టూడెంట్ విద్యార్థినిని కొట్టాడు, ముట్టుకున్నాడు, ఏదో సంథింగ్ is going on. కొట్టాడు. కొట్టేటప్పటికి ఆ అమ్మాయి తిరుగుబాటు చేసి అమ్మాయి కొట్టడంతో పాటు వాళ్ళ అమ్మ కూడా వచ్చి చితక బాధింది ఆ ఉపాధ్యాయుడిని అందరూ చూస్తుండగా. తప్పెక్కడ జరిగిందో తెలియదు. బహుశా చాలామంది స్త్రీవాదులు అంటాం ఏంటంటే అతను ఏదో పొరపాటు చేస్తుంటాడు అమ్మాయిని, లేకపోతే కొట్టరు అంటున్నారు. అది ఎంతవరకు నిర్ధారణ కాలేదు, కానీ ఇది మాత్రం అతన్ని చితకబాదటం మాత్రం హల్చల్ చేసింది ఈ మధ్య సోషల్ మీడియాలో. మరి అంతకు మునుపు కూడా ఇలాంటిదే సెల్ ఫోన్ స్కూల్కి తీసుకొస్తే ఒక అమ్మాయి, ఆ టీచర్ గారు అక్కడ పర్యవేక్షణ చేసే టీచర్ గారు ఆ ప్రాంగణాన్ని సెల్ ఫోన్ ఏంటి చేతిలో అని చెప్పి ఆ సెల్ ఫోన్ లాగేసుకుంటే, నా సెల్ ఫోన్ ఇస్తావా లేదా అని చెప్పి చెప్పుతో ఆ టీచర్ని కొట్టిన సంఘటన కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఏమండి, ఇలాంటివి బోల్డ్ జరుగుతున్నాయి. బండబూతులు తిడుతున్నారు టీచర్లని, బండబూతులు. ఇక విద్యా వ్యవస్థ, మరి విద్యాధికులు, మరి ఉపాధ్యాయులు, వీళ్ళందరి పరిస్థితి ఏంటి? గౌరవం ఎక్కడైనా ఉంటుందా? సో దాన్ని మనం పక్కన పెడితే ఈ మధ్య ఒక సర్వే ఆఫ్ ఇండియా లాంటిది ఒక వ్యవస్థ, ఒక సంస్థ ఒక సర్వే చేసిందండి ఉభయ తెలుగు రాష్ట్రాలలో. ముఖ్యంగా వాళ్ళు చేసినటువంటి సర్వే దేని గురించి అంటే, ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళు వ్యసనాలకు బానిసలైపోతున్నారు, ఎందుకని, ఎంతమంది అవుతున్నారు, ఎలా అవుతున్నారు, ఏది కారణాలు ఏంటి, రీజన్స్ ఏంటి అని చెప్పి ఆలోచించుకొని ఒక సర్వే ఆఫ్ ఇండియా లాగా ఒక survey of Andhra Pradesh, survey of Telangana అన్నట్టు ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కొంతమంది నిపుణులు పర్యవేక్షించి ఒక నివేదికను తయారు చేసి ఆ నివేదికను అలా రహస్యంగా ఉన్నతాధికారులకు, ఉన్నత ప్రభుత్వాలకు అప్పచెప్పారని చెప్పి తెలుస్తోంది విషయం. అసలు విషయంలోకి వస్తే ఈ రోజున మోస్ట్లీ నూటికి ఎనభై శాతం మంది, తొంభై శాతం మంది మరి లేడీస్ ఉన్నారే, ఉద్యోగం చేసుకునేవారు, లేకపోతే స్టూడెంట్స్ లైఫ్, వీళ్ళంతా కూడా మోస్ట్లీ పేటరేగిపోతున్న వాళ్ళు, ఎక్కువగా పబ్బుల్లో హబ్బుల్లో తిరిగేవాళ్ళు, మందు కొట్టి రోడ్ల మీద పడిపోయేవాళ్ళు, రకరకాలుగా ఉన్నారు చూడండి, సిగరెట్స్ తాగుతూ ఉన్నవాళ్ళు, అనేక వ్యసనాలకు మత్తు పదార్థాలకు బానిసలైపోతున్న వాళ్ళంతా కూడా మోస్ట్లీ ఎక్కువ మంది సర్వేల నుంచి తెలిసింది ఏంటంటే లేడీస్ హాస్టల్స్లోంచి ఎక్కువ మంది ఉన్నట్టుగా వస్తుంది. ఎందుకంటే ఉపాధి కోసం అని చెప్పి హైదరాబాద్ ప్రధాన కేంద్రం అని పెద్ద గొప్ప ఇక్కడ బోల్డ్ కంపెనీలు ఉన్నాయి, ప్రైవేట్ కంపెనీలు అవన్నీ అక్కడ ఆశ్రయం పొందొచ్చని కొంతమంది వాళ్ళ ఊరు వాళ్ళు కానీ వాళ్ళ స్నేహితులు కానీ ఇక్కడ చేరటంతో ఉద్యోగంలో నువ్వు కూడా వచ్చేసేవే, మన మన హాస్టల్లో ఉండొచ్చు, లేకపోతే మన రూమ్లో ఉండొచ్చు అన్నట్టు పిలుపులు ఇస్తుంటే అక్కడ చదువుకొని చాలామంది మనకి ముఖ్యంగా చెప్పాలంటే గుంటూరు, విజయవాడ, అలాగే తెనాలి, ఆ చుట్టుపక్కల బాపట్ల, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, అలాగే తెలంగాణకు సంబంధించినటువంటి ప్రధాన పట్టణాలు, ప్రధాన నగరాల నుంచి ఉన్నటువంటి స్త్రీలు, ముఖ్యంగా డిగ్రీ చదివిన వాళ్ళు, లేకపోతే సామ ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళు, వాళ్ళంతా కూడా పట్టణాలకు ఎగబాగేస్తున్నారు. ఇంట్లో పేరెంట్స్ అక్కడ ఉద్యోగం వచ్చేస్తుంది, అక్కడ బతికేస్తాను, మీకు ఇంటికి పంపిస్తానని మధ్యతరగతి వాళ్ళు, కొంతమంది ఏమో అక్కడ అక్కడికి వెళ్ళి మంచి అభివృద్ధి ఉంటుంది హైదరాబాద్లో అని చెప్పేసేసి హైదరాబాద్కు వచ్చేస్తున్నారని వాళ్ళంతా కూడా ఎక్కువ మంది లేడీస్ హాస్టల్స్లో ఉండటం ఒకటి, ముఖ్యంగా ఉమెన్స్ హాస్టల్స్లో, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్లో అలాంటి చోట్ల ఉండటం, లేకపోతే నలుగురు ఐదుగురు లేడీస్ కలిపి ఒక ఇల్లు తీసుకొని ఒక అపార్ట్మెంట్లో ఉండటం, ఏదైనా సరే ఒక గంజాయి వనంలో తులసి మొక్క ఎలా మనకి కనిపించదో అలాంటి దాంట్లో తులసి మొక్కలు ఎన్నున్నా ఒక గంజాయి మొక్క ఉంటే చాలు చెడగొట్టడానికి. అలాంటి మనస్తత్వాలు గల వ్యక్తులు, స్త్రీలు, ముఖ్యంగా లేడీస్, ప్రతి చోట ఉంటున్నారండి. బానిస అయిపోతున్నారు ప్రతి వాళ్ళు. ఉద్యోగాలు ఉద్యోగాలు ఎంత వస్తుంది మనకి, నా మొహం లేని ఉద్యోగం కాదు, మనం ఏంటి సరదాగా ఏదైనా ఎంజాయ్ చేద్దాం లైఫ్ని, లేకపోతే లగ్జరీగా గడిపేసేద్దాం అనే ఆలోచనతో డేటింగ్లు ప్రారంభించేసేసి స్టూడెంట్స్ని, ముఖ్యంగా ఆఫీస్లో ఉన్నటువంటి కొలీగ్స్ కానీ, ఆఫీస్లో ఉన్న బాసులు కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా అట్రాక్ట్ అయిపోయి ఈ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్లో ముఖ్యంగా మరి ఉంటున్నటువంటి వాళ్ళకి అండదండలుగా ఉంటున్నారు. వాళ్ళే బీభత్సాలు క్రియేట్ చేస్తున్నారు. ఇదివరకు ఒక లేడీస్ హాస్టల్ అనగానే ఆ ప్రాంగణంలో కానీ, లేకపోతే ఆ పరిసర ప్రాంతాల్లో కానీ జెంట్స్ కానీ ఎవరైనా వెళ్ళటానికి వీలుండేది కాదు. వార్డెనర్ మంచి పర్సనాలిటీతో ఉండేవాడు, బండబూతులు తిడుతూ ఉండేవాడు, లేకపోతే బయటకు వచ్చి ఒక లుక్ ఇచ్చేవాడు, లేకపోతే మరి కొంతమంది బలాఢ్యులను పెట్టుకుండేవాళ్ళు బౌన్సర్స్ లాగా. ఇప్పుడు ఏమైందంటే కాంపిటీషన్స్ పెరిగిపోయి పుట్టగొడుగుల్లాగా ఈ working women's hostels, ladies hostels పెరిగిపోయినాయి. ఇది అందరికీ తెలిసిన విషయం. మనం కూకట్పల్లి సంజీవ్ రెడ్డి నగర్ హైదరాబాద్ సంబంధించి నేను చెప్తున్నాను. ఇట్లా మెయిన్ ఏరియాల్లోకి వెళ్ళిపోతే మీకు ఎక్కువగా ప్రతి చోట వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్. ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా వాళ్ళకి ఇచ్చేస్తే హాయిగా ఉంటుంది, గోడలకి మేకులు కొట్టరు, ఏవి చేయరు, హాయిగా ఉంటారు ఉన్నంతకాలం అని చెప్పి దూరంగా ఉన్న వాళ్ళు ఇచ్చేస్తున్నారు. అలాగే అక్కడ చూసి చూడనట్లుగా వ్యవహరించమని చెప్పి ఎవరైతే లేడీస్ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్లో నిర్వాహకులు ఉన్నారో వాళ్ళ సూపర్వైజర్స్కి, అక్కడ ఉన్నటువంటి వార్డెన్స్కి వాళ్ళకి సూచనలు ఇస్తున్నారు. ఒకవేళ నువ్వు నిజంగానే స్ట్రిక్ట్గా ఉండి ఒక బైక్స్ మీద సాధారణంగా చూడండి, ఇదివరకు ఏదైనా కాలేజీ ఈవినింగ్ అవగానే ఉమెన్స్ కాలేజెస్ దగ్గర మా లేడీస్ జెంట్స్ అంతా బైక్లు వేసుకొని ఉండేవాళ్ళని అలా వింటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు జంటలు జంటలుగా, పుట్టలు పుట్టలుగా, జంటలే పుట్టలు పుట్టలుగా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ దగ్గర సాయంత్రం ఐదున్నర ఆరింటి నుంచి ఒక బైకు, బైక్ మీద ఒక జంట, అమ్మాయి కూర్చుంటుంది స్టైలిష్గా, వీడి పక్కన నిలబడతాడు సిగరెట్ తాగుతూ, ఓ గంటల కొలది మాట్లాడేస్తున్నారు. అది సూపర్వైజర్ చూసినా వార్డెన్ చూసినా వాళ్ళని పట్టించుకోవట్లేదు. ఒకవేళ నిజంగా పట్టించుకొని ఏదైనా అరుస్తుంటే పో ఇక్కడ కాకపోతే ఇంకో ఉమెన్స్ హాస్టల్ ఇంకోటి చేరుతాం అని చెప్పి, లేకపోతే వాళ్ళని కొట్టడానికి బాయ్ ఫ్రెండ్స్ వచ్చేస్తున్నారు మీదకి. ఈ దీంతో తట్టుకోలేక కాంపిటీషన్లో అది ఎవరైతే నిర్వహిస్తున్నారో నీకెందుకురా బాబు, బయట ఎలా తిరిగితే నీకెందుకురా బాబు, నిదానం నువ్వు కామ్గా కూర్చో, వాళ్ళ పని లేదు వాళ్ళకి, కానీ మనకు కావాల్సింది డబ్బు వస్తుంది కదా, నువ్వు పట్టించుకోవద్దు, ఇవి చూసి చూడనట్టుండు అని చెప్పి హెచ్చరికలు చేయటంతో ఎవరు పట్టించుకోవద్దు. ప్రతిదానికి డిమాండ్ చేస్తున్నారంట. మాకు రేపు ఆదివారం చికెన్ కావాలి, లేకపోతే మటన్ కావాలి, లేకపోతే మాకు ఫిషెస్ కావాలి.
ఇలా చెప్తున్నారు. చేయటం కుదరదని అంటే ఎందుకండి ఆ హాస్టల్లో చేస్తున్నారు, మేము అక్కడికి వెళ్ళిపోతాం అంటుంటే వీళ్ళు చచ్చినట్టు తీసుకొచ్చి వండటం లేడీస్ లోపలే. మరి మధుపానము, ధూమపానము అన్నీ కూడా లోపలే జరిగిపోతున్నాయి అన్నది ఈ సర్వేలో తేలింది. చాలా వరకు లోపల వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోవటం, వాళ్ళల్లో వాళ్ళు అరుచుకోవటం, వాళ్ళలో వాళ్ళు తాగి తందనాలాడి ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకోవటం కూడా జరుగుతున్నాయి. వీటిని చాలా వరకు గోప్యంగా ఉంచారు, కానీ ఈ మధ్యకాలంలో చాలా హాస్టల్స్లో బయటపడిపోతున్నాయి పెద్దగా అరుపులు అవన్నీ కూడా. ఇక కొన్ని హాస్టల్స్లో అయితే మరి బాయ్ ఫ్రెండ్స్ లోపలికి ఎంటర్ అయిపోతున్నారు, శుభ్రంగా హాయిగా గదిలో కూర్చొని కబుర్లు చెప్పేసేసి వస్తున్నారు. ఏ రాకూడదా, అర్హత లేదా, మేమైనా చేస్తున్నామా, ఇదేమైనా లాడ్జ్ కాదు కదా, హాస్టలే కదా, మరి మా వాళ్ళు కదా, ఆత్మీయంగా పలకరించుకుంటే మీకేంటి అనేది బెదిరించేస్తున్నారు. లేదు నో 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 ఇట్లయితే ఇక్కడి నుంచి వెకెట్ చేసేసి వెళ్ళిపోదాం పదం డార్లింగ్ అంటున్నాడు వాడు. అలా చెప్పడంతో దానికి కూడా వీళ్ళు తలకు ఒగ్గేస్తున్నారండి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్లో ఉన్నవాళ్ళు. నిజంగా ఆ సర్వేలో తేలింది మోస్ట్లీ ఎక్కువ మంది పబ్స్లో కానీ, మరి నిజంగా డ్రైవింగ్లో కానీ, మందు కొట్టేసేసి డివైడర్స్ మీద కానీ, లేకపోతే మీకు క్లబ్బుల్లో కానీ, ఎక్కడైనా సరే బార్లలో కానీ ఎక్కువ తాగేసేసి బలాఢ్యుల్లాగా మొత్తం అసలు బీభత్సం సృష్టించేసేసి ఆ బార్లో ఉన్న వస్తువులన్నీ ధ్వంసం చేసే వాళ్ళలో ఎక్కువ మంది మోస్ట్లీ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి సంబంధించిన వాళ్ళు, అలాగే upcoming stars, film stars, upcoming ఇప్పుడు వస్తున్నటువంటి చిన్న యువ హీరోయిన్లు ఒక సినిమాతోనే కటింగ్లు ఇచ్చేసేవాళ్ళు కొంతమంది, అలాగే ఇప్పుడిప్పుడే సినిమాల్లో స్టార్ట్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళంతా ఎక్కడి నుంచి వస్తున్నారు? బయట వాళ్ళ నుంచి వస్తున్నారు సినిమాల్లో ట్రయల్స్ చేసుకోవడానికి. నిజంగా చెప్తే మరి సొంతంగా ఉండి పేరెంట్స్తో కలిపి ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్త పడుతున్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళల్లో హై సొసైటీకి సంబంధించిన వాళ్ళు కొంచెం గుడిచప్పుడు కాకుండా పేరెంట్స్ ఉంటారు, లేకపోతే ఇంట్లో ఏదో ఒకటి ఉంటుందని భయంతో బయటే కార్యక్రమాలు చేసుకొని సాయంత్రం కల్లా రాత్రి కల్లా ఇంటికి చేరిపోతున్నారు చాలామంది వరకు. చాలామంది వరకు పేరెంట్స్తో ఉన్న వాళ్ళ విషయం నేను చెప్తున్నానండి, అది సర్వేలో తేలింది మాత్రం. ఇవన్నీ కూడా విచ్చలవిడితనానికి, అదుపు ఆజ్ఞ లేక తనానికి ఎక్కువగా ఫాలో అవుతున్నటువంటి లేడీస్ ఐటమ్ బాంబ్స్ ఎవరంటే పల్లెటూళ్ళ నుంచి, అలాగే ప్రధాన పట్టణాల నుంచి ఉద్యోగాల నిమిత్తం వచ్చేటువంటి హైదరాబాద్కు వచ్చేటువంటి వాళ్ళు. ప్రతి వాళ్ళకి ఒక ఎంకరేజ్మెంట్, ఆఫీస్లో బాయ్ ఫ్రెండ్స్, లేకపోతే వాళ్ళు మరి కాలేజీకి సంబంధించి అయితే బాయ్ ఫ్రెండ్స్, ఎక్కడైనా సరే సాయంత్రం అయ్యేటప్పటికి ఒక బైక్ ఉండాలి. ఇప్పుడు డిమాండ్ ఎక్కువ పెరిగిపోయిందంట చాలా వరకు. నీకు కారు ఉంటేనే నేను నీతో వస్తా, ఎక్కడికైనా సరే సరదాగా అలా షాపింగ్ వెళ్దాం, ఏదైనా షాపింగ్ మాల్కి కానీ భోజనానికి కానీ ఎక్కడికైనా డిన్నర్కి కానీ. నీకు బైక్ ఏంటి బాబు, భలే బైక్ మీద అందరు చూస్తుంటారు నన్ను, నాకు తెలిసిన పబ్లిక్, నా పరువు ఏమవుతుంది, నా ఫ్రెండ్స్ కానీ. కారు ఉంటే చెప్పు అని, లేకపోతే కారు కొనుక్కొని రా నా దగ్గరికి అని చెప్తున్నారు. చాలామంది వరకు స్టేటస్లు ఏంటంటే ఓ బైకా అని చులకనగా నవ్వుతున్నారంటండి. కార్లను వాళ్ళని పట్టేసుకుంటున్నారు. స్టేటస్ ఏంటంటే కార్లు. సరే, కార్లలో లాంగ్ డ్రైవ్ వెళ్ళటం, మరి వీకెండ్ డేస్లో సరదాగా మరి మందు కొట్టేయటం, ఎక్కడికో వెళ్ళటం, యాక్సిడెంట్లు చేసేయటం, చాలామంది చనిపోవటం, ఇవన్నీ కూడా ముఖ్యంగా పల్లెటూళ్ళ నుంచి, ప్రాథమిక పట్టణాల నుంచి హైదరాబాదు, ఇక్కడే కాదు మొత్తం ఇండియా మొత్తంలో కూడా సర్వే చేసినా కూడా ఇదే తేలిందంట. బాంబేలో ఉన్నా లేకపోతే ఇంకెక్కడైనా కూడా అది ఆ ఏరియాకి సంబంధించిన కాదు, బయట వాళ్ళ ఊళ్ళ నుంచి వచ్చి ఉద్యోగాల నిమిత్తం వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది. ఇలాంటివి అంటే అప్పుడు అదుపు ఉండదు, ఎవరి మీద ఉండదు, డిమాండ్ చేస్తారు. ఏదైనా సరే ఉంటావా నువ్వు హాస్టల్లో ఉండమంటారా లేదా ఇంకో హాస్టల్కి వెళ్ళిపోతాం, మాకు కలర్ టీవీ కావాలి, మాకు పలానా డిమాండ్ చేస్తున్నారు, ఏసీ పెట్టించుకొని లేకపోతే రకరకాలుగా రకరకాలుగా. మరి నిజంగా వ్యాపారం పెరిగిపోతుంది. ఇక్కడ కాకపోతే వెళ్ళిపోండి అని చెప్పడానికి వీల్లేదు, ఎందుకంటే వీళ్ళకి వచ్చే ఉపాధి పోతుంది. అందుకని కిమ్మన్ నాస్తి, మనకెందుకు అసలు, మనకు కావాల్సింది డబ్బు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళ అకామిడేషన్ వరకు అంతే కదా అని చెప్పి చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారని తేలిందండి. మరి ఇలాంటి దుస్థితిలో ఎక్కువ మరి పెరిగిపోతున్నాయి. వీటితో పాటు ఇంకా సపోర్టింగ్గా వివాహ వ్యవస్థ కూడా చాలా వరకు పెడదారిని పట్టేస్తుంది. ముఖ్యంగా అనకూడదు కానీ వివాహాలు చేసుకున్న వాళ్ళు, తర్వాత సంసారాలు చేసే లేడీస్లో కూడా మరి బానిస అవుతున్నారు, వ్యసనాలకు బానిసలు అయిపోతున్నారు. ఎందుకనో తెలియదు కానీ ఇదివరకు భారత నారి హారతి అని చెప్పి ఎంత పొగడతలు, ఎంత అద్భుతమైనటువంటి భారత నారిని చూసామో, ఈ రోజున ఒక చీర కట్టుకున్న భారత నారిని ఒక్కళ్ళని చూడలేకపోతున్నాం. అందరి పరిస్థితి తెలుసు, ఎలా వస్తున్నారు బయటికి, ఎలాంటి డ్రెస్సులతో వస్తున్నారు, జుట్టు విరబోసుకొని రావటాలు, ప్రతి వాళ్ళకి ఇంకా చెప్పాలని అంటే హైటెక్ సిటీ లాంటి గొప్ప గొప్ప చోట్ల ప్రతి వాళ్ళకు ఒక మెయింటెనెన్స్, ఒక బాసులకు కానీ, సబార్డినేట్స్కి కానీ, సుపీరియర్స్కి కానీ ఒక గర్ల్ ఫ్రెండ్ ఆఫీస్లో టక్కని చెప్పి వాళ్ళ ఇళ్ళ దగ్గర తీసుకొచ్చి దూరంగా డ్రాప్ చేసి దింపడం, అమ్మాయి ఇంట్లోకి వెళ్ళిపోవటం, మేడం మీకు ఫ్యామిలీ సంసారం చేసి వాడు అబ్బాయి చెప్పేసి వెళ్ళిపోవటం, మనవాడు మళ్ళీ పికప్, మళ్ళీ సాయంత్రం అలా జరిగిపోతున్నాయని చెప్పి సర్వేలో తెలియదండి. ప్లీజ్ ఇది అందరూ అబ్జర్వ్ చేస్తే కనుక తెలుస్తుంది మనకి. ఇందులో ఎవరిని దుమ్మెత్తిపోయట్లేదు, జరుగుతున్నటువంటి వాస్తవాలను నేను చెప్తున్నాను. మహిళామ తల్లుల్లో బంగారం లాంటి మహిళామ తల్లులు కూడా ఉన్నారు, బాపు గీసిన బొమ్మలు లాంటి వాళ్ళు, సీతా సాధ్వీమణులు లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారండి. వాళ్ళు వాళ్ళు అలాంటి వాళ్ళకు చేతులెత్తి మనం దండం పెట్టాలి. కానీ అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఉండటం వలన వాళ్ళకు కూడా మరి ఇదే ముద్ర వేస్తున్నారు అందరూ, ఇదే ముద్ర వాళ్ళని కూడా. ఎందుకో తెలియదు, వివాహాలు బెడిసి కొడుతున్నాయి. పెళ్ళైన వెంటనే ఆరు నెలల లోపల విడాకులు, ఏదో ఈగో ఫీలింగ్స్, ఇద్దరు ఉద్యోగాలు, ఇద్దరికి సంపాదన, ఇద్దరికి ఇండివిజువాలిటీ. మరి అట్లాగే అటువైపు నుంచి పేరెంట్స్, ముఖ్యంగా ఆడపిల్ల పేరెంట్స్, ముఖ్యంగా తల్లులు ఎంకరేజ్మెంట్. ఏదైనా తేడా వచ్చంగానే చేసేమ్మా విడాకులు ఇచ్చేద్దాం, ఇంకోటి మంచి మ్యాచ్ చూసుకుందాం అంటే ఏదో కాయగూరలు కొన్నట్టుగా పుచ్చు తీసేసి మళ్ళీ మంచిగా ఉంది ఇంకో చోట వెళ్ళి వంకాయలు కొన్నా ఇక్కడ పుచ్చుకాయలు ఉన్నాయి అన్నట్టు అట్లా తయారైపోయి వాళ్ళకంతే వీళ్ళు అంతే, వీళ్ళు అలాగే ఇంకొక అమ్మాయిని చూద్దాం, ఓకే చేసేద్దాం అండర్స్టాండింగ్తో అలా తయారైపోతున్నారు. ఇదివరకు కోర్టులకు వెళ్ళేవాడు, ఫ్యామిలీ కోర్టులు కానీ కోర్టులో తేల్చుకునేవాళ్ళు. ఇప్పుడు కోర్టు దాకా ఎందుకు, కోర్టుకు వెళ్తే నెలలు పడుతుంది, సంవత్సరం పడుతుంది, మళ్ళీ మీ లాయర్కి మా లాయర్కి ఫీజులు గీజులు ఈ హడావిడి ఇదంతా ఎందుకు వచ్చింది. కానీ పెద్ద మనుషులను పెట్టుకొని మనకు మనం సాల్వ్ చేసుకుందామని ఇప్పుడు ఎమ్మెల్యేల దగ్గర నుంచి, లోకల్ నాయకుల దగ్గర నుంచి, మరి మినిస్టర్స్ దగ్గర నుంచి వాళ్ళ మధ్యలో వాళ్ళ సమక్షంలో వీళ్ళు విడిపోతూ ఒక స్టాంప్ పేపర్ మీద లేకపోతే రెవెన్యూ స్టాంప్ పేపర్ వాటి మీద రాసుకొని మా నాకు సంబంధం లేదు, ఈ రోజు నుంచి నీతో నాకు సంబంధం లేదు, నీతో నాకు సంబంధం లేదు, పెళ్ళికి మేము ఇచ్చిన కట్న కానుకలు కానీ వగైరా అన్నీ కూడా ఇచ్చాము, భోజనం ఖర్చులన్నీ మొత్తం మొత్తం డిమాండ్ చేసి వసూలు చేసేస్తున్నారంట. పెళ్ళికి మేము ఎంత ఖర్చు పెట్టాం, ముఖ్యంగా ఆడపిల్ల తల్లులు డిమాండ్ చేస్తున్నారు, పెళ్ళి భోజనానికి ఎంత ఖర్చు పెట్టాం, ఇంత ఖర్చు పెట్టాం, అవన్నీ ఎవడిస్తాడు ఎవడిస్తాడు అని అడుగుతున్నారంట. అవన్నీ తీసుకున్న తర్వాత అవి సొంతగాలు అయిన తర్వాత ఈ అగ్రిమెంట్లను ఏం చేస్తున్నారు, బ్యాంక్ లాకర్స్లో పెట్టేస్తున్నారు, ఇద్దరికి సేఫెస్ట్గా చూసుకుంటున్నారు. ఇట్లా అయిపోతుంది. సో మరి నిజంగా ఐటమ్ బాంబ్స్ లాగా తయారైపోతున్నారు కొంతమంది. అట్లాంటి వాళ్ళ గురించి మనం ఏం చెప్తామండి? సో చెప్పుకుంటే రోజు రోజుకి పైత్య ప్రకోపం పెరిగిపోతుంది. విష సంస్కృతి పాతుకుపోయింది, ఎప్పుడో పాతుకుపోయింది. ఇంకా ఎక్కువగా చూస్తున్నాం మనం. ఉదయాన్నే లేవంగానే ఎవరైనా సరే నిజంగా మరి నిజం మనకున్నదే ఒకటే ఒకటి సెల్ ఫోను. మా రీల్స్ చూసినా, స్టోరీస్ చూసినా, స్క్రోలింగ్స్ చూసినా, లేకపోతే ఫాస్ట్ ఫేస్బుక్లో మీడియా మా చూసిన హైలైట్స్ అన్నీ కూడా ఇవే. పట్టుబడుతున్నటువంటి అక్రమ సంబంధాలు ఎక్కువ ఇవే కనబడుతున్నాయి. ప్రత్యక్ష సాక్ష్యంగా వీడియోలతో సహా క్లిప్పింగ్లతో సహా చూపిస్తుంటే ఇంకా ఎక్కడుందండి, ఎక్కడుంది, ఎక్కడికి వెళ్తున్నాం? హిమశైల శిఖరం పైన మహిళను కూర్చోబెట్టాలంటే ఆమె వెళ్ళి పాతాళ కుహరంలోకి దూరిపోతుంది. కొందరు మహిళలు మాత్రమే, నేను చెప్తున్నాను, అందరికీ వర్తించదు ఇది. కాబట్టి మిగిలిన మహిళలు, మంచి మహిళలు మంచిగా ఉండండి. తస్మాత్ జాగ్రత్త. ముద్ర పడుతుంది మీకు కూడా, తప్పదు. అందరితో పాటు మిమ్మల్ని కూడా గాడిలో కట్టేస్తున్నారు. మరి ముందు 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 తరాలు మారుతున్నప్పుడు ఇంకా ఏమైపోతాయో, ఎన్ని ఓయో హోటల్స్ అయిపోతాయో, ఎన్నో కోలివింగ్ హాస్టల్స్ అయిపోతాయో, మరి ఎన్ని వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ అలా ఏమైపోతాయో తెలియదు. డీలక్స్ రూమ్లు, ఏసీలు, అసలు విలాసమైన స్టార్ హోటల్స్లా తయారైపోయినాయి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ ఈ రోజున. సో ఫ్రెండ్స్, మరి ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి దుస్థితిలో మనం ఉన్నామని చెప్పి బాధపడదామా, చింతిద్దామా? ఇంకా వ్యవస్థ ఇంతేనా అని ఆలోచించే వాళ్ళు ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు బాధ తప్పదు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.